Hi friends, welcome to my channel. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. లైక్ చేయడం వల్ల మీలాంటి ఓ పది మందికి వీడియో వెళ్తుంది. ప్రేమ అంటే అది గుడ్డిదని, అందమైనదని అంటూ ఉంటారు. మనుషులు ప్రేమలో పడితే అది వేరే ఫీలింగ్ అంటారు. కానీ దయ్యాలు ప్రేమలో పడితే అది ఎలా ఉంటుందో ఈ కథలో చూద్దాం రండి. ఈ కథ మైథిలి అనే ఒక అమ్మాయిది. ఆ అమ్మాయి ఒక ఊర్లో ఉంటుంది. తనకి ఇరవై ఏళ్ళు. తనకి ఓ బామ్మ వాళ్ళ అమ్మ నాన్నతో ఉంటుంది. రోజులానే ఆ రోజు కూడా తను నీళ్ళకు వెళ్ళింది. నడుస్తుంటే తన వెంట ఎవరో వస్తున్నంతగా అనిపించింది. కానీ తన భ్రమ అనుకొని నీళ్ళకైతే వెళ్ళింది. ప్రతిరోజు ఇలానే జరగడం మొదలుపెట్టింది. తన వెంట ఎవరో వస్తున్నట్టు చూస్తున్నట్టు అనిపించేది. కానీ అవన్నీ పట్టించుకునేది కాదు. ఓ రోజు కలలో ఓ దయ్యంతో తన పెళ్ళి జరుగుతున్నట్టు, ఆ దయ్యం తన వెంట తీసుకెళ్తానంటూ గొంతు నులవడం జరిగింది. హఠాత్తుగా లేచి చూస్తే అది కల అని మైథిలికి అర్థమైంది. తనకి ఏ సంబంధం వచ్చినా కూడా అన్నీ చెడిపోయేవి. ఎందుకో అర్థం కాక వాళ్ళ నానమ్మ ఓ మంత్రగాడి దగ్గరికి తీసుకెళ్ళింది. ఆ మంత్రగాడు ఏవో పూజలు చేసి హఠాత్తుగా ఓ దయ్యాన్ని ప్రత్యక్షం చేశాడు. దాన్ని చూస్తే ఓ రక్త పిశాచిలా అనిపించింది. అప్పుడు ఆ మంత్రగాడు ఆ దయ్యాన్ని తను ఎవరు, తను ఎక్కడి నుండి వచ్చారు అని అడిగాడు. అప్పుడు ఆ దయ్యం తన కథ చెప్పడం మొదలుపెట్టింది. ఆ దయ్యం ఇలా చెప్పడం మొదలుపెట్టింది. నా పేరు అనిరుద్. ఈ ఊరి పక్కన ఊరే మాది. ఓ పని కోసం నేను ఈ ఊరు వచ్చినప్పుడు అలా మైథిలిని చూశాను. అప్పటి నుంచి తనను ఏదో విధంగా చూసేవాడిని. తన అందం, అనుకవ నచ్చి తన చెయ్యి అడుగుదామనుకున్నా. కానీ విధి వక్రించింది. నా ప్రేమని చెప్పలేకపోయాను. అలాగే తనకి సంబంధాలు చూస్తున్నారని తెలిసింది. ఏమైనా సరే నా ప్రేమను చెప్పాలనుకున్నా. నా ఫ్రెండ్కి లెటర్ ఇచ్చి మైథిలికి ఇవ్వమన్నాను. కానీ ఫ్రెండ్ మాత్రం అది తన లెటర్ అని మైథిలికి ఇచ్చాడు. ఆ లెటర్ చూసిన మైథిలి తనకు ఇష్టం లేదు అని చెప్పడంతో నాలో చెప్పలేని ఆనందం కలిగింది. ఎక్కడా లేని అదృష్టం నాకే దక్కిందనుకున్నాను. కానీ మైథిలికి ప్రేమ అంటే నచ్చదని అప్పుడే తెలిసింది. కాబట్టి నేను తనకు తగ్గట్టు ఓ మంచి ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేయటం మొదలుపెట్టాను. ఆస్తి, అంతస్తు, ఉద్యోగంతో వెళ్ళి సంబంధం అడిగితే ఎవరు కాదంటారు అని కష్టపడి ఎంతో ఇష్టంగా ఓ మంచి ఉద్యోగం సంపాదించా. ఇంతలో మా అమ్మ నాన్న ఉద్యోగం వచ్చింది కదా అని మా అత్త కూతుర్ని నాకిచ్చి చేద్దామని అనుకున్నారు.
చిన్నప్పటి నుండి నాకు నా మరదలికి ఇద్దరికీ పెళ్లి చేద్దామని రెండు కుటుంబాలు అనుకున్నారు. ఇప్పుడు నాకు ఉద్యోగం రావడంతో చేద్దామని అనుకున్నారు. కానీ నాకు మైథిలి అంటే ఇష్టం ఉండడంతో ఈ సంబంధం వద్దని చెప్పాను. సంబంధం వద్దనడం వల్ల మా అత్తకి చాలా కోపం వచ్చింది. పంచాయతీ పెట్టించింది. కానీ తీర్పు మాత్రం మా వైపు అయితే వచ్చింది. దాంతో అన్నీ సర్దుమణిగాయి. కొన్ని రోజుల తర్వాత మైథిలి గురించి మా అమ్మ నాన్నలకి చెప్పాను. వాళ్ళకు కూడా మైథిలి చాలా బాగా నచ్చింది. ఇక ఏ అడ్డు లేదు, సంబంధం అడగచ్చు అని ఎంతో సంబరపడ్డాను. ఇంతలో ఒక పని వల్ల సిటీకి వెళ్ళాను. అక్కడ మైథిలికి ఏదైనా బహుమతి తీసుకెళ్దాం అని ఒక బంగారు ఉంగరాన్ని తీసుకున్నా. ఇంతలో ఒక దొంగ ఆ ఉంగరాన్ని దొంగిలించేశాడు. వాడు వెంట పడుతూ పరిగెట్టడం మొదలుపెట్టాను. వాడి వెంట పడుతుంటే అనుకోకుండా యాక్సిడెంట్ జరిగింది. అక్కడనే మృతి చెందాను. నేను ఎక్కడున్నా, నేను ఎలా ఉన్నా అని, చనిపోయానా బ్రతికున్నానా అని నా తల్లిదండ్రులకు కూడా తెలీదు. మైథిలి మీద నాకున్న ప్రేమకి తన చుట్టూనే ఉంటూ తనని కాపాడుతూ తనకు వచ్చిన సంబంధాలన్నీ చెడగొట్టాను. తను ఎక్కడుంటే నేను అక్కడనే ఉంటాను. తనతో నేను ఉండలేకపోతే తననే నేను తీసుకెళ్ళిపోతాను అంటూ అనిరుద్ ఆత్మ వెకిలిగా నవ్వడం మొదలుపెట్టింది. ఇవన్నీ వింటున్న మైథిలి నానమ్మ ఆ మంత్రగాడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ఈ ఆత్మకి కర్మకాండలు ఏ కార్యాలు జరగలేదు కాబట్టి ఇలా ఈ అమ్మాయి వెంట పడుతున్నాడు. కాబట్టి వాళ్ళ అమ్మ నాన్నలకి చెప్పండి, ఇతనికి జరిగిన యాక్సిడెంట్ అందులో అతను చనిపోయాడని, తనకు జరగాల్సిన కర్మలు చెయ్యమని చెప్పండి. అలాగే ఈ తాయెత్తు తీసుకో అమ్మా, ఇది కట్టుకో, ఇది సంవత్సరం వరకు ఉండాలి, లేకపోతే మళ్ళీ ఈ ఆత్మ నీ వెంట పడుతుంది. ఇవన్నీ వింటున్న అనిరుద్ ఆత్మ మంత్రగాడితో ఇలా అన్నాడు. ఏ ముసలోడా, ఏంట్రా చెప్తున్నావు, ఇలా ఏం చేస్తున్నావురా, చెయ్యకురా చెయ్యకురా అంటుంది. అప్పుడు ఆ మంత్రగాడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ప్రేమ అంటే ఒకరి బాగు కోరుకునేది, ఒకరి జీవితం కోరుకునేది, వాళ్ళ సంతోషంలో మన సంతోషాన్ని వెతుక్కోవడం. కాబట్టి నువ్వు మైథిలిని వదిలేసేయి. ఇవన్నీ వింటున్న అనిరుద్ ఆత్మ చాలా బాధపడింది. ఆ మంత్రగాడు చెప్పిన దాంట్లో నిజం ఉందని తన ప్రేమని త్యాగం చేసి అనంతలోకాలకు వెళ్ళిపోయాడు. ఇలా మైథిలి ఈ ప్రమాదం నుండి తప్పించుకుంది. ఇప్పుడు తనకి ఓ పాప బాబు ఉన్నారు. తన భర్తతో చాలా సంతోషంగా ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఒక దయ్యం ప్రేమలో పడితే ఎలాగుంటుందో. ఇలాంటి మరిన్ని కథల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లనే మీకు ఎలాంటి స్టోరీస్ కావాలో కామెంట్ చేయండి. ఈ video target thirty likes, fifteen comments.
చేయడం వల్ల నెక్స్ట్ వీడియో చేయడానికి మోటివేషన్గా ఉంటుంది నాకు. Okay, bye.